శ్రీ పుట్టపర్తి సాయిబాబా శత జయంతి వేడుకలు చౌటుప్పల్ బస్టాండ్ వద్ద శ్రీ పుట్టపర్తి సాయిబాబా శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చౌటుప్పల్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ బత్తుల శ్రీశైలం గౌడ్ విచ్చేసి శ్రీ పుట్టపర్తి సాయిబాబా చిత్రపటానికి పూలమాలలు వేసి శత జయంతి ఉత్సవాలు ప్రారంభించారు.
శ్రీ పుట్టపర్తి సాయిబాబా శత జయంతి వేడుకలు చౌటుప్పల్ బస్టాండ్ వద్ద శ్రీ పుట్టపర్తి సాయిబాబా శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చౌటుప్పల్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ బత్తుల శ్రీశైలం గౌడ్ విచ్చేసి శ్రీ పుట్టపర్తి సాయిబాబా చిత్రపటానికి పూలమాలలు వేసి శత జయంతి ఉత్సవాలు ప్రారంభించారు. అనంతరం భక్తులకు శ్రీశైలం చేతుల మీదుగా అన్నప్రసాదం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి సాయిబాబా భక్తులు మంచుకంటి భాస్కర్ గుప్తా, బిఎస్ఎన్ఎల్ మూర్తి, గజ్జల భాస్కర్, గుంటూరు ఆంజనేయచారి, మధుసూదన్ రెడ్డి, మంచాల ఎల్లయ్య, శివమణి, బాలరాజ్, ఉప్పల కృష్ణ, డి శ్రీదేవి, ఏ వినోద, పుట్టపర్తి సాయిబాబా భక్తులు మొదలైన వారు పాల్గొన్నారు.